టిడిపి ప్రచారానికి ఎన్టీఆర్ ని రంగంలోకి దింపారట నందమూరి బాలకృష్ణ. నందమూరి బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ మధ్య విభేదాలున్నాయని బయట మీడియాలో రకరకాల ప్రచారం జరుగుతుంది. బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్ విడివిడిగా వచ్చిన సందర్భాలకి సంబంధించిన క్లిప్పింగ్స్ పెట్టి ఇద్దరి మధ్య విభేదాలు లేకపోయినా తారాస్థాయికి చేర్చేస్తుంటారు. ఈ నేపథ్యంలో వీటికి సంబంధించిన విషయాలు కూడా ఎంతగానో సంచలనంగా మారింది. సో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో ఎంతగానో సంచలనంగా మారినటువంటి నిర్ణయాలు కూడా మనకు తెలిసిందే. ఎందుకంటే తాజాగా తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం జూనియర్ ఎన్టీఆర్ ని మరి బాలకృష్ణ స్వయంగా దింపబోతున్నట్టుగా తాజాగా ప్రచారం జరుగుతోంది. ఎన్టీఆర్ రంగంలోకి దిగితే ఎలా ఉంటుందో తెలిసిందే కదా. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు రాబోయే రోజుల్లో భారీ విజయాన్ని సాధించాలని గట్టిగానే ఫిక్స్ అయినట్టుగా తెలుస్తోంది. సో ఎన్టీఆర్ కి సంబంధించి ఇప్పుడు తాజాగా తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం బాలయ్య స్వయంగా ఎన్టీఆర్ ని తీసుకొస్తున్నట్టుగా కూడా సమాచారం. బాలయ్య వస్తే ఇక అద్భుతమైన విజయాన్ని సాధించడం చాలా సులభం అవుతుందని ఎన్టీఆర్ గురించి ఆయన ఫిక్స్ అయ్యారట. అంతేకాదు, ఈ విషయాన్ని స్వయంగా చంద్రబాబే చెప్పడంతో తెలుగుదేశం పార్టీ ప్రచారానికి ఎన్టీఆర్ ని రావాలని ఆయన వెళ్లి అడగబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఎన్టీఆర్ ని బాలయ్య అడిగితే ఆయన కాదంటారా? బాలయ్య ఎప్పటికీ తమ ఎమోషన్ అంటూ చెప్తూ ఉంటారు. సో ప్రస్తుతం బాలయ్య స్వయంగా నందమూరి బాలకృష్ణ గురించి మనకు తెలిసిందే. నేరుగా వెళ్ళి ఆయన్ని తన అద్భుతమైనటువంటి మాటలతో ఎలాగోలా ఎన్నికల ప్రచారానికి ఒప్పించడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం సినిమాలకి సంబంధించి కూడా ఏ అంత తొందరగా లేదు. ఎందుకంటే ఇంకా సినిమాకి టైం ఉంది, సినిమా కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ కాబోతుంది. ఈ నేపథ్యంలో బాలయ్య ప్రయత్నాలు ఫలించేట్టుగానే ఉన్నాయట.